హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి మందు కొడుతున్నాం అనమాట తోటకు. ముందు వీడియో అయితే పెట్టినాను కదా, టెన్ డేస్ ఖచ్చితంగా వారానికి పది రోజులకు ఖచ్చితంగా మందు కొట్టాల్సిందే అనమాట. వచ్చానాపా. ఇక్కడ వచ్చేసి ఇంకా తోట దగ్గర ఈరోజు నిన్న కొంచెం వర్షం పడింది కదా లైట్గా, కొన్ని ఉన్నాయి అనమాట. ఇంకా కొంచెం పడినా ఇంకా బాగా చెట్లు కొంచెం బాగా ఎగురు వచ్చింది అనమాట. మనం రోజు మడవేసేది వేరు, ఒక్కరోజు వాన పడినా చాలండి పొలానికి అంత మంచిది అనమాట. మిరప అంత గ్రోత్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ మడవ కట్టి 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 మందులు కొట్టినా కూడా అంత గ్రోతింగ్ రావన్నమాట, చెట్లు అంత బలంగా ఉండవన్నమాట. అదే ఒక్కసారి వాన పడిందంటే భలే వస్తాయన్నమాట, పూత పిందె ఇలాంటివన్నీ బాగా వస్తాయన్నమాట. ఇగురు అనేది పగులుతుంది అనమాట చెట్లకు. ఇక్కడ మందు అయితే కలిపినామన్నమాట. ఇంక ఈరోజు వాన మోడం ఉందంటే కొంచెం వాన పడిందంటే మందు కొట్టిన తర్వాత ఒక మూడు గంటలన్న గ్యాప్ ఉంటేనే ఆ మందు చెట్లకు పడుతుందండి. చాలా కాస్ట్లీ మందులు కదా, ఒక్కసారికి వచ్చేసి ఆరు వేలు ఏడు వేలు అలా ఐదు వేలు అలా పడతాయి అన్నమాట మందులు. అంటే మన చెట్లను పొజిషన్ బట్టి మందు రాయిస్తారనమాట. అంటే చెట్లు ఎలా ఉన్నాయి, ఏమన్నా పురుగు ఏమన్నా ఎక్కువ ఉందా, ముడత ఏమన్నా ఎక్కువ ఉందా, ఇలా దాన్ని బట్టి మందులు రాయిస్తారనమాట. ఆ మందులు రాయించే దాన్ని బట్టి రేటు పడుతుంది అనమాట, అమౌంట్ పడుతుంది. పలానా రేటు పడింది అని ఖచ్చితంగా అయితే చెప్పలేమన్నమాట. ఒక్కోసారి ఒక్కొక్క రేటు, ఒకసారి మూడు వేలు, ఒకసారి ఐదు వేలు, ఒకసారి ఆరు వేలు అలా పడుతుంది అనమాట. ఇంకా ఇప్పుడు మొన్న టెన్ డేస్ కొట్టినాం కదా, ఇప్పుడు మళ్ళీ పది రోజులు అయిందనమాట మందు. ఈరోజు అయితే కొడుతున్నాం అనమాట మందు. ఇంకా పొద్దున్నే వానమోడం ఉంటే మామూలుగా తెల్లవారుజామున ఐదుకు అలా వచ్చి కొట్టేవాళ్ళము. ఇంకా వానమోడం ఉంటే మళ్ళీ చూద్దాం ఏమన్నా పొద్దు కనపడితే వాన పడుతుందో లేదా అర్థమవుతుంది కదా, కొంచెం ఎండ వచ్చిందంటే తెలుస్తుంది కదా అనేసి ఇంకా ఏడుకొచ్చినాం అనమాట ఇంటి దగ్గర నుండి. ఏడుకొచ్చినాం, మందులన్నీ కలిపేసి ఇంకా మామూలుగా మా మరిదిది మాది ఒకరోజు వాళ్ళది కొడితే ఒకరోజు మాది అలా కొట్టేవాళ్ళము. ఇంక ఈరోజు సండే అయిందాన ఇంక అందరం ఇంటి దగ్గరే, ఇంక వాళ్ళు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి ఇంక అంతా ఒకేసారి కలిపేసినాం అనమాట. అంటే ఇంక మొత్తం వాళ్ళ దానికి మా దానికి అంతా మూడు ఎకరాలు అలా అంతా కలిపేసినాం అనమాట. అన్ని ఐదు రకాల మందులు కలిపేసి ఇంక ఒకేసారి కొడుతున్నాము. ఇక్కడ ఒక బిందె నేను పోస్తే ఒక బిందె మా ఆయన పోస్తున్నాడు అనమాట మందు. అన్నీ కలిపేసి అలా బిందెకు మనం కొలత పెట్టుకుంటాం అనమాట. డబ్బింది కదా, డబ్బీతో కొలత పెట్టుకోవాలన్నమాట. అంటే మనం ఎన్ని డబ్బీలు అయితే అంటే బిందెకు ఒక డబ్బా అనమాట. మనం ఎన్ని ఎన్ని డమ్ములకైతే కలిపింటామో అన్ని డమ్ములకు పోసుకోవాలన్నమాట. దాంతో కొలత ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసి ఇంకా బిందెలో నీళ్ళు వేసేసుకొని మనం ఎత్తుకొని పోయి మందులో పోస్తా అంటే అలా కొడతారనమాట. అంటే తడి ఉండాలండి. నిన్న మడ వేసినాం కదా, ఈరోజు ఇంకా మందు కొడుతున్నాం. తడి లేకుండా మందు కొట్టినామంటే చెట్లకు పట్టుకోదనమాట. అంటే ముందు రోజు మడ వేసినామంటే మరుసటి రోజు ఖచ్చితంగా మందు కొట్టుకోవాలన్నమాట. ఆ విధంగా అనమాట ప్రాసెస్ అంతా ఇలా ఉంటుందండి. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్లో ఫాలో అవ్వండి.
చూడండి, నిన్న వర్షం పడింది ఇదో తోటలో చూడండి, చిటుకులు అప్పుడే అర్థమవుతుంది అనమాట. అంటే ఇట్లా భూమి మీద పడి మట్టి అంతా ఎగురుతుంది అనమాట. కొంచెం నిన్న లైట్గా పడిందండి మా తోటలు తిట్టు. ఊర్లో అయితే కొంచెం బాగా పడింది అనమాట. మాకు తోటలు కొంచెం లాంగ్ కదా, కొండల సందున అనమాట, తక్కువ పడింది అక్కడ. ఇలా మందు చూ మా మరిదే అనమాట కొట్టేది, మా ఆయన బిందె ఎత్తుకొని పోతున్నాడు. నిజమండి, పో కొట్టే వాళ్ళకి ఎంత కష్టం ఉంటుందో పోసే వాళ్ళకు కూడా డబల్ కష్టం ఉంటుంది అనమాట. బిందె ఎత్తుకొని పోయి పోయాలంటే ఒక కొన్ని బిందెలు మా ఆయన పోసినాడు, మిగతాటి నేను పోసాను అనమాట. ఈ నలభై బిందెలు మందు పోసాలకు శృతి హాసన్ లెవెల్ అంటే వద్దురా బాబోయ్ ఆపండ్రా ఆపండ్రా లోపల అలా ఫీల్ అయిపోయినాను అనమాట. అంత నాకు నడుము అంతా గుంజుకుపోయింది అనమాట. అంతా అదంతా మోసి మోసి బిందెలు కొంచెం వాపు వచ్చిందనమాట. అన్నీ ఒకేసారి కొట్టినాం కదా, కొంచెం ఈ మధ్య అలవాటు లేని దాని ఒకటి ఇంక అన్ని మోసాలకు నిజంగా భలే నొప్పి అనిపించింది అనమాట. ఇలా మనం పోస్తూ ఉంటే కొడతా ఉంటారు అనమాట మందు. అంతా అయిపోయాలకు టెన్ టెన్ థర్టీ అయిందండి మందు. పొద్దున ఏడుకు స్టార్ట్ చేస్తే పది పది దాటిందనమాట మందు అయిపోయాలకు. ఒక బిందె ఆయన వస్తే ఒక బిందె నేను. నాకేందంటే భుజం మీద పెట్టుకున్నామంటే అంత నొప్పి అనిపించదు అనమాట. కానీ నాకు భుజం మీద అలవాటు తక్కువ అనమాట. ఎంతసేపు అయినా సంకలోనే పెట్టుకుంటా కానీ భుజం మీద పెట్టుకోను. భుజం మీద పెట్టుకున్నామంటే అంత బరువు అనిపించదు అనమాట. ఇంకా భుజం మీద పెట్టేసుకొని మందు పోయాలన్నమాట. ఇక్కడ అన్ని డమ్ములకు నీళ్ళు పట్టినామన్నమాట నిన్న. ఈరోజు తొమ్మిదికి కరెంట్ వస్తుంది కదా, వస్తుందో రాదో అని. ఫ్రెండ్స్ మిరప అయితే బాగుంది. ఇక్కడ కయ్యల మొదట్లో మొదట్లో అయితే అంత నీళ్ళు ఎక్కువ పారుతుంటాయి కాబట్టి అంత గ్రోతింగ్ ఉండదండి. అంటే కయ్య కొంచెం దూరం వెళ్ళినా అంటే చెట్లు బాగుంటాయి అన్నమాట. ఫస్ట్లో చూస్తే ఏంది పతలాగుండాయి చెట్లు ఏం బాగాలేదే అలా అనిపిస్తుంది అనమాట చూసే వాళ్ళకు. చెట్లు కొంచెం కొంచెం ముందర మడవలు పోయి పోయి కొంచెం అవి వేర్లు బయటకు వస్తుంటాయి కాబట్టి అంత గ్రోతింగ్ ఉండదు అనమాట ఫస్ట్లో. తర్వాత అవి కొంచెం లోపల వినాక కయ్యలల్లో బాగుంటాయి అన్నమాట చెట్లు. చూడండి స్టార్టింగ్లో అన్ని కయ్యలు అట్నే ఉంటాయి అన్నమాట. ఇలా మిరపకు మిరప ఎవరు వీడియో పెట్టడం తక్కువ అనమాట. ఈరోజు అమ్మ వాళ్ళ ఊరికి పోవాలండి. అమ్మ వాళ్ళ ఊరిలో సండే కదా, యాటల పండగ అంట, యాటల పండగ అనమాట. అంటే ఉగాది పండగ ముప్పై కదా, ఒక వారం ముందు ముందు ఆదివారం వచ్చేసి అమ్మ వాళ్ళు అయితే యాటలు కోసుకుంటారు. మేము ఉగాది పండగ అయిపోయిన మరుసటి రోజు యాటలు కోసుకుంటాం అనమాట. ఈరోజు ఇంకా మందు కొట్టేసి పోదాంలే అనేసి ఇంకా మందు కొడుతున్నాం అనమాట. ఇంకా రెడ్డి చిన్నోడు అందుకే పండగ అనేసి రెండు రోజులు ముందే పంపించాను అనమాట. మళ్ళీ నేను కింది తోట అంతా గడ్డి తీసేసుకోవాలి, తర్వాత ఇంట్లో ఇంకా అవన్నీ పనులు చేసుకోవాలన్నమాట. అంటే పై బోకులు అవన్నీ ఇండ్లు కొంచెం సర్దుకోవాలన్నమాట. ఈ కొంచెం తోటలో గడ్డి అయిపోయిందంటే మళ్ళీ టూ డేస్ ఉండేసి మిగతా పని అయితే చేసుకోవాలన్నమాట.
ఇంకా ఇక్కడైతే ఇంకా నేను మందుకైతే నీళ్ళు పోస్తున్నాను అనమాట. నాకైతే అంత అలుపు అనిపించదండి, అంటే చెయ్యాలి చెయ్యాలి అనిపిస్తుంది కానీ ఏదైనా పనిలో పన్నానంటే ఇంకా కథ వేరుగా ఉంటుంది అనమాట. అంటే ఆ పని అయిపోయినంత వరకు నాకు నిమ్మలం ఉండదన్నమాట. అలా బిందె పైకైతే భుజం మీద ఎత్తుకొని ఇక్కడ నేను ఒక టార్గెట్ పెట్టుకుంటాను అనమాట. ఏంటంటే ఒక్క చుక్క కూడా కొట్టే వాళ్ళ మీద పడకుండా బిన్ మందు డమ్ములో పోసేయాలని అనుకుంటాను అనమాట. ఎప్పుడన్నా ఒకసారి మిస్టేక్ అయి పడుతుంది కానీ అయితే ఒక్క చుక్క కూడా పడకుండా ఆ డమ్ములో అయితే పోసేస్తాను అనమాట. నిన్న వర్షం పడింది చూడండి, ఎంత బాగా అర్థమవుతుందో తోటలో. వర్షం పడిందంటే తోట భలే ఉంటుందండి అసలు. ఈ కొన్ని కాయలు గడ్డి లేదనమాట. అక్కడైతే కొన్ని కాయలు గడ్డి బాగా ఎక్కువ ఉందనమాట. అదంతా గడ్డి తీసేసుకున్నామంటే ఒక పని అయిపోతుంది. ఇంకా పండగ వస్తుంది కదా, ఒక నాలుగైదు రోజులు మళ్ళీ ఇంటి దగ్గర ఉండాల్సింది వస్తుంది అనమాట. ఇంకా ఊరికి మడ వేసుకొని ఇంటికి వెళ్ళాల్సింది వస్తుంది, ఇంట్లో పని ఉంటుంది కాబట్టి ఈ రెండు రోజులు గడ్డి వేపి చేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ మా మిరప? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినారంటే నాకు మరింత బూస్టింగ్ ఇచ్చిన వాళ్ళు ఉంటారనమాట. నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. మందైతే అంతా కొట్టేది అయిపోయింది, టబ్బులన్నీ కడిగేసినాను అనమాట. కడిగేసినాను, టెన్ దాటిందనమాట టైం. నా షర్టు చూడండి, ఆ బుడ్డలో దాన్ని సంకలో పెట్టుకొని మోసి మోసి నేను కలర్ కొంచెం డ్యామేజ్ అయిపోయినాను కదా, ముందు కొంచెం బాగున్నాను అనమాట. కానీ డైలీ ఇంకా తోటలోకి వచ్చేదాన్ని కొంచెం బ్లాక్ అయిపోయినాను అనమాట. ఇక్కడ అన్నీ ఇంక అన్నీ సర్ది పెడుతున్నాను అనమాట టబ్బులు అన్నీ.